శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వివాహ విషయాలు. పుష్కరుడు చెప్పెను, పరశురామ, బ్రాహ్మణుడు తన ఇచ్ఛానుసారంగా నాలుగు వర్ణముల కన్యలను వివాహమాడవచ్చు. క్షత్రియుడు మూడు వర్ణముల వారిని, వైశ్యుడు రెండు వర్ణముల వారిని వివాహమాడవచ్చు. శూద్రుడు స్వవర్ణం కన్యను వివాహమాడాలి. అసమాన వర్ణయగు భార్యతో ధార్మిక కర్మలేవియూ చేయరాదు. సమాన వర్ణ కన్యను వివాహం చేసుకున్నప్పుడు భర్త ఆమె హస్తం గ్రహించాలి. బ్రాహ్మణునితో క్షత్రియ కన్యకు వివాహమగునప్పుడు ఆమె అతని చేతిలో ఉన్న బాణం పట్టుకోవాలి. వైశ్యకన్య బ్రాహ్మణ క్షత్రియులతో వివాహం చేయనప్పుడు ఆమె వారి చేతిలో ఉంచిన కొరడా పట్టుకోవాలి. శూద్రకన్య వస్త్రాగ్రమును పట్టుకోవాలి. కన్యాదానం అనేది ఒక పర్యాయమే జరుగును. ఇచ్చిన కన్యను అపహరించిన వారిని చోరుని దండించినట్లు దండించాలి. సంతానమమ్మువానికి పాప విముక్తి కలగదు. కన్యాదానము, శచీపూజ, వివాహము, చతుర్థీ కర్మ ఈ నాలుగింటికి వివాహము అని పేరు. పతిజాడ తెలియకుండా పోయినా, మరణించినా, సన్యాసి అయినా, నపుంసకుడైనా, పతితుడైనా ఈ ఆపదలందు భార్య మరి ఒక భర్తను పొందవచ్చు. పతి మరణించిన కన్యను మరిదికి ఇవ్వవలెను. మరిది లేని పక్షాన ఇష్టం వచ్చిన వారికి ఇవ్వవచ్చు. వధు వరవధూవరణములకు మూడు ఉత్తరా నక్షత్రంలో, కృత్తిక స్వాతి మూడు పూర్వా నక్షత్రంలో మంచివి. పరశురామ, సమాన గోత్ర ప్రవరలు గల కన్యను వివాహమాడరాదు. తండ్రి తర్వాత ఏడు పురుషములు, తల్లి తర్వాత ఐదు పురుషములు దాటిన వారిని వివాహం చేసుకొనవచ్చును. ఉత్తమ వంశమందు పుట్టిన సదాచారవంతుడైన వరుని ఇంటికి పిలిచి కన్యాదానం చేయుట బ్రాహ్మ వివాహం. ఈ వివాహ ప్రభావంతో ఈ దంపతుల పుత్రుడు వెనుకటి తరాల వారిని ఉద్ధరించును. వరుని నుండి ఒక ఆవును ఒక ఎద్దును తీసుకుని కన్యాదానం చేస్తే అది ఆర్ష వివాహం. అడిగిన వానికి కన్యాదానం చేస్తే అది ప్రాజాపత్య వివాహం. దీనివల్ల ధర్మసిద్ధి కలుగును. శుల్కం తీసుకుని కన్యాదానం చేస్తే అసుర వివాహం. ఇది నీచకృత్యం. వధూవరులు తాము ఇష్టపడి చేసుకున్న వివాహం గాంధర్వం. యుద్ధం చేసి కన్యను హరించి చేసుకున్నది రాక్షస వివాహం. మోసగించి కన్యను అపహరిస్తే పైశాచ వివాహం. వివాహ దివసాన కుమ్మరి మట్టితో శచి ప్రతిమ తయారు చేసి జలాశయ సమీపాన దానికి మంగళ వాద్యాదులతో పూజ చేయించి కన్యను ఇంటికి తీసుకుని వెళ్ళాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు శయనించి ఉన్నప్పుడు వివాహం చేయరాదు. పౌష చైత్రమాసములందు మంగళవారమందు రిక్త భద్రాతిథులందును గురు శుక్రులు అస్తంగతులైనప్పుడు, చంద్రగ్రహణం పట్టబోవునప్పుడు, లగ్నం నందు రవి శని కుజులు ఉన్నప్పుడు, వ్యతిపాత దోషం ఉన్నప్పుడు వివాహం నిషిద్ధం. మృగశిర, మఘ, స్వాతి, హస్త, రోహిణి, ఉత్తరాత్రయం, మూల, అనురాధ, రేవతి ఇవి వివాహ నక్షత్రాలు. పురుషవాచకమగు లగ్నము దాని నవమాంసము మంచిది. లగ్నం నుండి తృతీయ, షష్ఠ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానములందు రవి శని బుధులున్న శుభము. అష్టమమున కుజుడున్న అశుభం. మిగిలిన గ్రహములు సప్తమ, ద్వాదశ, అష్టమ స్థానములందున్నచో శుభం. షష్ఠ శుక్రుడు అశుభుడు.
చతుర్థి కర్మ కూడా వైవాహిక నక్షత్రమందే చేయవలెను. లగ్న చతుర్థాది స్థానములందు గ్రహములు లేకుండుట మంచిది. పర్వదినములను విడిచి ఇతర దివసములందే స్త్రీ సమాగమం చేయవలెను. దీనివల్ల సతీదేవి ఆశీర్వాదం చే సర్వదా సుఖం కలుగును. ఆచార వర్ణనము. పుష్కరుడు చెప్పెను, ప్రతిదినం ప్రాతకాలమందు బ్రహ్మముహూర్తమందే విష్ణువాది దేవతలను సమర్పి స్మరించాలి. పగలు మలమూత్ర త్యాగం ఉత్తరాభిముఖుడై చెయ్యాలి. రాత్రి యందు దక్షిణాభిముఖుడై, సంధ్యలందు పగటి యందు వలె చెయ్యాలి. మార్గాదులందు, జలములందు, సందులు మొదలగు వాటి యందు ఎన్నడూ మలత్యాగం చెయ్యరాదు. తృణం చే భూమి కప్పి దానిపై మలత్యాగం చెయ్యాలి. మట్టితో హస్తపాదాది శుద్ధి చెయ్యాలి. స్నానము నిత్యము, నైమిత్తికము, కామ్యము, క్రియాంగము, మలకర్షణము, క్రియాస్నానము అని ఆరు విధములు. స్నానం చెయ్యని వాని కర్మలన్నీ నిష్ఫలములు. అందుకే ప్రతిదినం ప్రాతకాలాన స్నానం చెయ్యాలి. కూపం నుండి తోడిన జలం కంటే భూమిస్థ జలం పవిత్రం. దానికంటే సెలయోటిలో సెలయేటిలోని నీరు, దానికంటే తటాకోదకము, దానికంటే నదీ జలము, దానికంటే తీర్థోదకము పవిత్రం. గంగాజలం అన్నింటికంటే పవిత్రం. నీటిలో మునిగి శరీరమందలి మలమును కడిగివేసుకొని ఆచమనం చేసి హిరణ్యవర్ణాహ ఇత్యాది ఋక్త్రయంతోనూ, శన్నో దేవి రభీష్టయే అను మంత్రంతోనూ, అపోహిష్ట ఇత్యాది మంత్రముల మూడింటితోనూ, ఇదమాపహ ఇత్యాది మంత్రములతోనూ మార్జనం చేసుకోవాలి. పిదప జలాశయం నందు మునిగి లోపలనే ఆఘమర్షణ సూక్తం కానీ, ద్రుపదాదివ అను మంత్రము గాని, యజ్ఞతే మనః ఇత్యాది సూక్తమును కానీ, సహస్రశీర్ష ఇత్యాది సూక్తమును కానీ జపించాలి. విశేషించి గాయత్రి జపం ఉచితం. ఆఘమర్షణ సూక్తమందు దేవత భావవృత్తము, ఋషి ఆఘమర్షణుడు, ఛందస్సు అనుష్టుప్. తద్వారా భావవృత్తుడగు హరిని స్మరించాలి. బట్టలు పిండుచు దేవతా పితృతర్పణము చెయ్యాలి. పిదప పురుష సూక్తంతో బల జలాంజలి సమర్పించి పిదప అగ్నిహోత్రం చేసి యథాశక్తి దానమిచ్చి యోగక్షేమార్థమై పరమేశ్వరుని శరణమందవలెను. జనన ఆసనము, శయ్య, వాహనము, స్త్రీ, సంతానము, కమండలము ఇవి తనవి అయినప్పుడే పవిత్రములు. ఇతరులవైతే తనకు అవి అపవిత్రములు. బరువు మోయిచున్న వానికి, గర్భిణీ స్త్రీకి, పెద్దలకు మార్గం నియ్యాలి. ఉదయిస్తున్న సూర్యుని, అస్తమిస్తున్న సూర్యుని చూడరాదు. జలమందు సూర్య ప్రతిబింబం చూడకూడదు. నగ్న స్త్రీని కూపంలోనికి, హత్యాస్థానమును, పాపాత్ములను చూడకూడదు. దూది, ఎముకలు, భస్మము, జుగుప్సాకరమగు వస్తువులను దాటకూడదు. ఇతరుల అంతఃపురంలోనికి, కోశాగారంలోనికి ప్రవేశించరాదు. ఇతరులకు దూతగా పనిచేయరాదు. విరిగిన నావ, చెట్టు, పర్వతం ఎక్కరాదు. ధనము, గృహము, శాస్త్రములు వీటి విషయాన కుతూహలంతో ఉండాలి. వేళ్లతో మట్టి బెడ్డలు పగలగొట్టరాదు, నలగొట్టరాదు. తృణమును తృణమును త్రుంచువాడు, గోలు కొరుకువాడు నశింతురు. ముఖాదుల ద్వారా శబ్దం పుట్టించకూడదు. రాత్రి దీపం లేకుండా ఎక్కడికి పోరాదు. ద్వారం తప్ప మరొక మార్గాన ఇంట ప్రవేశించరాదు. ముఖం రంగు మార్చకూడదు. సంభాషణాన ఎవరికీ బాధ కలిగించరాదు. తన వస్త్రాన్ని ఇతరుల వస్త్రంతో మార్పు చేసుకోరాదు.
ఎల్లప్పుడూ భద్రము భద్రము అనుచూ ఉండాలి. ఇతరులకు నష్టం కలిగించు మాట ఎప్పుడూ పలకరాదు. పలాస ఆసనమును ఉపయోగించరాదు. దేవతాదుల నీడ నుండి దూరంగా ఉండాలి. ఇద్దరు పూజ్యులకు వారి మధ్య నుండి వెళ్ళకూడదు. ఎంగిలివాడుగా ఉండి నక్షత్రాదులను చూడరాదు. ఒక నదిలో ఉన్నప్పుడు మరొక నది పేరు పలకరాదు. రెండు చేతులతో గోక్కోరాదు. ఏదైనా నదిని సమీపించినప్పుడు దేవతా పితృతర్పణం చేయకుండా దాన్ని దాటరాదు. మలాదులను జలంలో పడవేయరాదు. నగ్నుడై స్నానం చేయకూడదు. యోగక్షేమముల కొరకై పరమాత్మని శరణు పొందాలి. శరీరంపైనున్న మాలను తన చేతులతో తీసివేయకూడదు. గాడిద దుమ్ము నుండి దూరంగా ఉండవలెను. తనకంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని చూసి నవ్వకూడదు. వారితో కలిసి ఒక స్థానమున నివసించకూడదు. వైద్యుడు, రాజు నది లేని దేశమందు నివసించకూడదు. మ్లేచ్ఛులు, స్త్రీలు అనేకులు అధిపతులుగా ఉన్న దేశమందు నివసించరాదు రాదు. రజస్వలులతోనూ పతితాదులతోనూ సంభాషణ చేయకూడదు. సదా విష్ణుస్మరణం చెయ్యాలి. ముఖమును ఆచ్ఛాదించుకొనకుండా నవ్వుట, ఆవలించుట, తుమ్ముట చేయరాదు. తెలివైన వాడు స్వామి యొక్క అవమానాన్ని, తన అవమానాన్ని రహస్యంగా ఉంచుకోవాలి. ఇంద్రియములు చెప్పినట్టు చేయరాదు. మలమూత్రముల వేగమ మలమూత్రముల వేగం ఆపుకొనరాదు. పరశురామ, చిన్న రోగమును చిన్న శత్రువును కూడా ఉపేక్షించరాదు. మార్గం దాటి వచ్చిన పిమ్మట తప్పక ఆచమనం చెయ్యాలి. జలాగ్నులను ఒకసారి ధరింపరాదు. కళ్యాణమయుడగు పూజ్యుని విషయాన ఎన్నడూ కోపంతో హూంకరించకూడదు. పాదమును పాదంతో నొక్కకూడదు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవ్వరిని నిందించరాదు. వేదశాస్త్ర రాజ ఋషి దేవతలను నిందించరాదు. స్త్రీల విషయాన ఈర్ష్య ఉండకూడదు. ఎన్నడూ వారిని విశ్వసించకూడదు. ధర్మం వినాలి. దేవతలపై భక్తి చూపాలి. ప్రతిదినం ధర్మాద్య అనుష్ఠానం చెయ్యాలి. జన్మ నక్షత్ర దివసమున చంద్రుని, బ్రాహ్మణులను, దేవతాదులను పూజించాలి. షష్ఠి, అష్టమి, చతుర్దశి దివసములందు తైలాభ్యంగ స్నానం చెయ్యకూడదు. ఇంటి నుంచి దూరంగా పోయి మలమూత్ర విసర్జన చెయ్యాలి. ఉత్తమ పురుషులతో ఎన్నడూ విరోధం చేయకూడదు. ద్రవ్యశుద్ధి. పుష్కరుడు చెప్పెను. ఇప్పుడు ద్రవ్యశుద్ధిని గురించి చెప్పెదను. మట్టి పాత్ర మరలా కాల్చుట చే శుద్ధమగును. మలమూత్రాది స్పర్శచే అశుద్ధమైన పాత్రను కాల్చినను శుద్ధం కాదు. సువర్ణ పాత్రం అపవిత్ర వస్తువుల స్పర్శ కలిగితే కడిగివేసిన శుద్ధమగును. తామ్రపాత్ర పులుసు తగిల్చి పులుపు తగిల్చి నీటితో కడిగిన శుద్ధమగును. కాంస్య లోహ పాత్రలు పరాగంతో రాచిన శుద్ధమగులు అగును. కేవలం జలంతో కడిగినంత మాత్రానే ముత్యములు మొదలైనవి శుద్ధమగును. జలం నుండి పుట్టిన శంఖాదులతో తయారు చేసిన పాత్రలు, రాతి పాత్రలు, శాకము, త్రాడు, ఫలములు, పుష్పములు, మూలములు, వెదురు మొదలైన వాటితో తయారు చేసిన వస్తువులు జలముచే కడిగిన శుద్ధములగును. యజ్ఞం నందు యజ్ఞపాత్రలు కుడి చేతితో కుశలతో మార్జనం చేస్తే శుద్ధమగును. ఘృతము తైలము తగిలి జిడ్డుగా ఉన్న పాత్రలు వేడి నీటితో శుద్ధములగును. చీపురుతో తుడిచి అలుకుటచే ఇల్లు శుద్ధి అగును. శోధన ప్రోక్షణాలచే వస్త్రశుద్ధి అగును. మృత్తికోదకంతో శోధనం చెయ్యాలి. చాలా వస్త్రముల సముదాయం నీరు చల్లుటచే శుద్ధమగును. దారుపాత్రములు చెక్కుటచే శుద్ధములగును. శయ్యాది వస్తువులు అనేక వస్తువులు కలయగా ఏర్పడినవి జలప్రోక్షణంతో శుద్ధములగును. రెండు కుశపత్రములచే ఉత్సవం చేయుటచే ఘృత శైలా తైలాదులకు శుద్ధి. శయ్య, ఆసనం, వాహనం, చేట, శకటం, ఫలలేంధనములు జల సంప్రోక్షణం చే శుద్ధమగును. శృంగ దంతాదులతో తయారు చేసిన వస్తువులు పచ్చ ఆవాలు ముద్ద చేసి పూస్తే శుద్ధమగును. నారికేళము, ఆనపకాయ మొదలగు వాటితో తయారు చేసిన పాత్రలు ఆవుతోక అందలి వెంట్రుకలతో రాయగా శుద్ధమగును. శంఖాజ్యస్థి నిర్మిత పాత్రల శుద్ధి శృంగ నిర్మిత పాత్రల వలె ఆవాల ముద్ద పూయుటచే అగును. జిగురు బెల్లము, ఉప్పు, కుసుంభ పుష్పం, ఉన్ని, పత్తి ఎండలో ఎండబెట్టుటచే శుద్ధమగును. నదీ జలం సర్వదా శుద్ధం. ఆపణములో అమ్మ చూపిన వస్తువులు శుద్ధములు. ముఖం తప్ప గోవు అవయవములు అన్నీయు శుద్ధములు. గుర్రము, మేక వీటి ముఖములు శుద్ధములు. స్త్రీల ముఖం సర్వదా శుద్ధం. పాలు పితుకున్నప్పుడు లేగదూడ ముఖము, చెట్టుపై పండ్లు కొట్టిన పక్షుల ముఖం, వేటాడు సమయాన కుక్కల ముఖం పవిత్రములు. భోజనం, ఉమ్మివేయుట, నిద్రించుట, నీరు తాగుట, స్నానము, మార్గగమనం, వస్త్రధారణము ఈ పనులు చేసిన పిమ్మట ఆచమనం చెయ్యాలి. పిల్లి ఇటు అటు తిరుగుటచే శుద్ధం. రజస్వల నాలుగవ దినమున శుద్ధి. ఋతుస్నాత అయిన స్త్రీ ఐదవ రోజున దేవపితృకార్యాల్లో పాల్గొనవచ్చును. శౌచానంతరం ఐదు పర్యాయాలు గుదమునందు, పది మార్లు ఎడమ చేతి ఎందును, మరల ఏడు సార్లు రెండు చేతులందును, ఒక మారు లింగమందు, మరల రెండు మూడు సార్లు చేతులందును మట్టి రాసుకుని కడుక్కునవలెను. ఇది గృహస్థులకు చెప్పిన శౌచ విధానం. బ్రహ్మచారి, వానప్రస్థ సన్యాసులకు ఇంతకు నాలుగు రెట్లు శౌచం విహితం. సిల్క్ బట్టల శుద్ధి బిల్వఫలంలోని గుంజుతోనూ, క్షౌమముల శుద్ధి తెల్ల ఆవాలతోనూ, మృగచర్మ రోమాదులతో నిర్మితములకు వస్త్రముల శుద్ధి నీరు చల్లుట చేతను అగును. పుష్పఫలములు కూడా జలప్రోక్షణం చే శుద్ధములగును. ఓం శాంతి శాంతి శాంతి.